నా పేరు శ్రీనండి, నరసన్నపేట.
శ్రీను గారు, మీది ఏ ఊరండి? నరసన్నపేట లోకలా? సార్, ఎలక్షన్స్ రాబోతున్నాయి కదండి ఒక రెండు మూడు నెలల్లో. రాబోయే ఎలక్షన్లో ఈసారి ఎవరికి అవకాశం ఇస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు అనుకుంటున్నారండి?
చంద్రబాబు నాయుడుకి ఇస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది అనుకుంటున్నాను.
ఎందుకని చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వాలని మీరు అనుకుంటున్నారండి?
ఎందుకంటే ఆయన చేసే పని బట్టి మేము అనుకుంటున్నాం అనమాట. ప్రతిదీ చేస్తాడు కాబట్టి. ఈ లెవెల్ చేసేవారు కాదు. అది
ఓకే, ఈ నాలుగున్నర సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారి పనితీరు ఏ విధంగా ఉందండి?
పనితీరు బాగానే ఉంది. ఏవి కావాలంటే అవి ఇస్తున్నాడు, ఏది చేస్తున్నాడు అన్నీ చేస్తున్నాడు. అది దాన్ని బట్టి ఆ పనితీరు బాగుంది కాబట్టి మనం చెప్పాలి. అది
అంటే ఏం బాగుంది అనుకుంటున్నారండి మీరు? ఏ విషయంలో బాగుంది?
కానీ కాలువలు కానీ డిచ్చిలు కానీ ఇప్పుడు వీళ్ళకి డబ్బులు డ్వాక్రా వాళ్ళకి కానీ నానా రకాల అన్ని అనేక రకాలమైన ఆయన చేస్తున్నాడు. అది ఇప్పుడు బీమా పథకం ఇచ్చారు, అది బాగానే ఉంది. ఇది యాక్సిడెంట్లోన ఇలా కాలు ఇరిగిపోతే ఇవన్నీ ఆ లెక్కలో ఇచ్చారు, అది బాగానే ఉంది.
బీమా పథకం మీకు వర్తించిందండి?
అంటే ఒకరు గుర్తించింది ఒక డ్రైవర్కి ఇక్కడ ఐదు లక్షలు వచ్చింది వెంటనే.
తోటి డ్రైవర్కి బీమా వచ్చింది.
వచ్చింది, ఐదు లక్షలు వచ్చింది.
ఒకసారి జగన్ గారికి కానీ లేదా pawan kalyan కానీ అవకాశం ఇస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
పోద్ది, దేశం మొత్తం పోద్ది, అమ్ముకు దిగుతారు వాళ్ళు. అది అనుకోవడం అనేది లేదు.
ఎందుకు అనుకుంటున్నారు అలా?
ఇప్పటికీ కోట్ల ఆస్తి ఉంది ఆడి దగ్గర, జగన్ దగ్గర. ఇప్పుడు మరి ఈ pawan kalyan ఈడిగేటి చిరంజీవి రాలే, ఇప్పుడు ఈడేటి చేయగలడు? రాశీలాడు రాజీనామా చేసాడు, నేను ఈ దేశం వేలలేననేసి. అది చంద్రబాబు నాయుడు అంటూ ఆ లెక్క ఉంది. అభివృద్ధి కార్యక్రమాలు కానీ, పోలవరం ప్రాజెక్టులు కానీ, కరెంట్లు కానీ, దేనికి కానీ ఆయన పనితీరుకు వేరేగా ఉంటుంది అంతే.
Thank you sir.